ఆయుర్వేద రంగంలో అపార అనుభవం గల శ్రీ ధేనుకొండ హరిప్రసాద్ గారి పర్యవేక్షణలో శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, Ongole. ప్రాచీన కేరళీయ ఆయుర్వేదం, సుదీర్ఘ అనుభవం కలిగిన కేరళ ఆయుర్వేద నిపుణులు కలిగిన శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్. అభ్యంగం, ఉద్వర్తనం, పడికిళి, శిరోధార, పిడిచిత్, పీచు, కటివస్తి, పురావస్తి, నాభివస్తి, జాన్వస్తి, గ్రీవవస్తి, నస్యం, వమనం, విరోచనం, వస్తి మొదలగు ప్రాచీన కేరళీయ ఆయుర్వేద చికిత్స విధానాలు మరియు వివిధ శారీరక మానసిక సమస్యలకు చక్కని శాశ్వత పరిష్కారం కొరకు సంప్రదించండి శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, Lawyerpet post office road, Ongole.
Y S R Congress party నాయకుడు balineni ప్రణీత్ రెడ్డి సతీమణి balineni శ్రీకావ్య పదిహేనవ డివిజన్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. పేద ప్రజల జీవితాలతో ఎట్టి పరిస్థితుల్లోనూ చెలగాటం ఆడకూడదని, తప్పకుండా పేదలకు అండగా ఉంటామని, ఎన్నికల కోడ్ ముగియగానే బాధితులకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ప్రచారానికి సంబంధించి లభిస్తున్న ఆదరణ అద్వితీయంగా ఉందని, ప్రతి ఇంట్లో జగనన్న స్టార్ క్యాంపెయినర్లకు లెక్కే లేదని చెప్పారు. వాలంటీర్లపై ఆంక్షలు విధించేలా చేసి పెన్షనర్లను ఇబ్బంది పెట్టిన tdp మళ్లీ నేడు ఉపశమనం మాటలు మాట్లాడటం ఆశ్చర్యంగా ఉందన్నారు. ప్రజలు తప్పకుండా వారికి బుద్ధి చెప్పి విశ్వసనీయతకు పట్టం కట్టిన వాసనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పదిహేనవ division corporator Chintapalli Gopichand, Y S R C P division అధ్యక్షుడు ఆనం శ్రీనివాసరెడ్డి, పార్టీ నాయకులు చైతన్య, ఆత్మకూరు శేషమ్మ, ముత్యాల నాగలక్ష్మి, గార్లగుంట రమ, వరుపల్లి మహాలక్ష్మి, పద్మశ్రీ, వేణుగోపాల్ రెడ్డి, ఎల్లకూరి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ బాలినేని వాసన్న, ఓ బాలినేని వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే
మాటిచ్చాడంటే.
నెరవేర్చును అంటే
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశం. యాభై శాతం మహిళ.